ఇలాంటి వాళ్ళందరినీ గ్యాదర్ చేసుకోవడం, వాడు ఒక 5 రూపాయలు తినడము, వీళ్ళకి 2 రూపాయలు ఇవ్వడం, ఏదో ఇదంతా జరిగిపోతుంది. భవిష్యత్తు అంతా ఇంకా అలాగే ఉంటుందా? విజన్ అంటే అదేనా? ఎవరు చేసినా అది కేంద్రం చేసినా రాష్ట్రం చేసినా
నేను అనేది ఏంటంటే మన విజన్ అంటే అట్లాంటి వ్యాపారాలు మన వాళ్ళు స్టార్ట్ చేస్తే బాగుంటుంది.
కదా. అవును.
మనం ఎవడో స్టార్ట్ చేస్తున్నాం, అది ప్రాక్టికల్ సమస్య అది కదా.
అదే కదా.
ఇప్పుడు సమస్యల్లా కావాల్సింది ఏంటంటే అట్లాంటి వ్యాపారాన్ని మనం ప్రోత్సహిస్తున్నామా? ఇవాళకి కూడా మనం ఒక ఫేస్బుక్ను యూట్యూబ్ను మనం క్రియేట్ చేయాలి.
చేయలేకపోతున్నాం.
ఎవడో చేసిన దాంట్లో మనం ఉంటున్నాం, మనం వినియోగించుకుంటున్నాం.
అవును.
అది మెయిన్. బిజినెస్ అనేటటువంటి దాంట్లో ఎన్ని సెక్షన్స్. ఇప్పుడు ఒకటే ఏంటంటే పబ్లిక్ పర్సెప్షన్కి తగ్గట్టు ఆటోమేటిక్ మార్పులు వస్తాయి. ఇప్పుడు ఇంకా స్విగ్గీలు ఇవన్నీ నా వల్లనే వచ్చినాయి అని చెప్పలేదు
అవును.
దాంట్లో. కాకపోతే అది ఎవరో ఒక సీఈఓ ఎవరో చెప్పినట్టున్నారు, చంద్రబాబు గారు మంచి బిజినెస్ మ్యాన్, మంచి బిజినెస్, ఇది మంచి ఆలోచన పరుడు అన్నారు.
అవును. అవును.
దాన్ని బేస్ చేసుకున్నది కూడా చూసారా, ఆ కంపెనీ కూడా చంద్రబాబు గారి స్ఫూర్తితోనే అని చెప్పేస్తారు.
అవును.
ప్రాక్టికల్ పాయింట్ ఏంటంటే నీ తరహా బిజినెస్ అంటే యువతరాన్ని ప్రోత్సహించి రకరకాలైనటువంటి సెక్టార్ల వైపు తీసుకెళ్ళడం. ఇవాళ కావాల్సింది నన్ను అడిగితే విజన్లో యువతని వ్యవసాయం వైపుకు మళ్లించాల్సిన అవసరం ఉంది, అతి పెద్దదైన అవసరం.
అవును.
మన దగ్గర ఇప్పటికీ కూడా మాస్ అగ్రికల్చర్.